హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజైతే నేను తెలుసుకున్న ఒక చిన్న స్టోరీ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేదో కాదండి, అక్క చెల్లెళ్ళైన లక్ష్మీదేవి ఇంకా జ్యేష్ఠదేవి గురించి ఈరోజు ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, లక్ష్మీదేవి ఒక అతని మీద కోపంతో అతని దగ్గరికి వెళ్ళి, నేను మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళే ముందు నీకు ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను అని అంటుంది. అప్పుడు ఆయన అంటాడు, అమ్మా నువ్వు మా ఇంట్లో ఉండలేక వెళ్ళిపోతున్నావంటే మా ఇంట్లో జ్యేష్ఠదేవి వస్తుందని నాకు అర్థమైంది. వెళ్ళే నిన్ను ఆపలేను, వచ్చే జ్యేష్ఠదేవిని నేను ఆపలేను. కాబట్టి మేము ఎప్పుడు మా ఇంట్లో మేమందరూ కలిసిమెలిసి ఉండేలాగా, ఐక్యంగా ఉండేలాగా చూడమని ఆమెని కోరుకున్నాడు. అప్పుడు లక్ష్మీదేవి తదాస్తు అని చెప్పి ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోవటమే ఆలస్యం, జ్యేష్ఠదేవి వచ్చేసింది. ఇక ఆ ఇంటి పెద్ద అయిన అత్తగారు బయటకు వెళ్తా కోడలికి పని పురమాయించి వెళ్ళింది. అదేంటంటే, వంట చేసేటప్పుడు కూరలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేయమని ముగ్గురు కోడలకు వినిపించేలాగా చెప్పి ఆమె బయటకు వెళ్ళిపోయింది. ఒక కోడలు ఏం చేసింది, ఉప్పు వేయటానికి వెళ్ళింది. ఆమె కొంచెం ఉప్పు వేసి ఆమె ఏదో పని ఉంటే ఆమె పనిలో ఆమె చూసుకుంటా ఉంది. ఇక రెండో కోడలు వచ్చింది. సేమ్ యాస్టీస్గా తను కూడా కొంచెం ఉప్పు వేసేసి తన పనిలో తను ఉంది. మూడో కోడలు కూడా అలా అనమాట. వీళ్ళు ముగ్గురు వేసిన తర్వాత ఈ విషయం వాళ్ళ అత్తకు తెలియక, కోడలికి చెప్పాను కదా వేశారో లేదో అని అని చెప్పుకొని ఆ అత్త కూడా ఉప్పు వేసింది. ఇక ఇంతమంది ఉప్పు వేసిన తర్వాత ఆ కూర ఎలా ఉంటుందో చెప్పండి. అయితే ఆ ఇంటి పెద్ద అయిన మామయ్య గారు వచ్చి కూర్చున్నారు, భోజనం వడ్డిస్తున్నారు కోడలు. అప్పుడు ఆయన తింటుంటే కూరలో ఉప్పు బాగా ఎక్కువైంది. ఓహో, జ్యేష్ఠదేవి వచ్చేసిందన్నమాట అని చెప్పి ఆయన ఏమి ఒక్క మాట కూడా అనకుండా, కూరలో ఉప్పు అయిందా ఎక్కువైందన్న ఒక్క మాట కూడా అనకుండా తినేశాడు. తర్వాత పెద్ద కుమారుడు వచ్చి ఆయన కూడా తిన్నాడనమాట. ఆయన తిని మా నాన్నగారు తిన్నారా అని అంటే తిన్నారు అని అని చెప్పారు. సరే, మా నాన్న తిని ఒక్క మాట కూడా మాట్లాడలేదు కదా, నేనెందుకు మాట్లాడతాం అనుకొని అతను సైలెంట్గా ఉన్నాడు. అలా మిగిలిన ఇద్దరు కొడుకులు కూడా తినేసి సైలెంట్గా ఉన్నారనమాట. అప్పుడు జ్యేష్ఠదేవి అతని దగ్గరకు వచ్చి, నేను మీ ఇంట్లో ఉండలేను, కూరలో ఉప్పు ఎక్కువైతేనే ఎవరు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తినేశారు, ఇలాంటి ప్రేమ అభిమానాలు ఆప్యాయతలు ఉన్న ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేనని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. అప్పుడు మహాలక్ష్మి మళ్ళీ ఆ ఇంట్లోకి వచ్చింది. ఈ కథ వలన మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, శాంతి, ఐకమత్యం, ప్రేమానురాగాలు ఉన్న చోట ఆ దరిద్ర దేవతకు ఎలాంటి స్థానం ఉండదని, లక్ష్మీదేవి కొలువై ఉంటుందని మనం తెలుసుకోవాలి. మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ స్టోరీలో నేను ఏదన్నా తప్పుగా మాట్లాడి ఉంటే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి.